నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ గొడిసెలపల్లి కూడూరు గ్రామ ప్రజల్లో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
హనుమంత్ రెడ్డికి జై.
ఎందుకంటే ఈరోజు మీరు చూపిన అభిమానం, నన్ను ముప్పై సంవత్సరాలుగా నన్ను మీరు మోస్తున్న విధానం చూస్తా అంటే మీ రుణం ఈ జన్మ కూడా నేను తీర్చుకోవాలని చెప్పేసి నా ప్రాణం ఉన్నంత వరకు గొడిసెలపల్లి గూడూరు గ్రామ ఉన్న కార్యకర్తల్ని కాపాడుకుంటానని చెప్పేసి ఇంకా ఒకటి చెప్తున్నా, ఈ రోజు మన కక్షలొద్దు, కార్పణలొద్దు, గొడిసెలపల్లి అభివృద్ధిని ముందుకు పెడతారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా.
జై హనుమంత్ రెడ్డికి జై.
ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలోనే హనుమంతుడు ఒక స్థాయికి ఎదిగాడు. దానికి కారణం మీరంతా. ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా మీరందరూ నాయకులు నిలబడ్డారు. మిమ్మల్ని అందరినీ కూడా గుర్తుపెట్టుకొని ఈ గ్రామానికి మా పెద్దనాన్న ఉంటాడు, మా తమ్ముడు ఉంటాడు, అందరూ లీడర్లు ఉంటారు. ప్రతి లీడర్ కూడా ఈ ఊర్లో లీడరే. హనుమంతుడు కాదు, మీరు అందరూ కూడా లీడర్లే.
వాళ్ళందరికీ జై.
కాబట్టి ప్రతి ఒక్కరి మాట కూడా విలువ ఉంటుంది. వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే ప్రతి లీడర్ కూడా మీరు ఏం చెప్తే అది నడిపిస్తామని చెప్పేసి ఇంకా ఒకటి చెప్తున్నా, రాయదుర్గం నియోజకవర్గంలో నేను అడిగితే ఆలోచన కాదనే క్వశ్చన్ ఉండదు. మీ అందరి సహకారంతో దయచేసి చెప్తున్నా, మనం గెలిచాం, ఆనందంగా ఉండాలా. అది మన ఆనందం కోసం కానీ ఇతరులను బాధ పెట్టకూడదు. దయచేసి చెప్తున్నా, మన గ్రామంలో ఈ రోజు వరకు కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు. మనం మంచి చేద్దాం. మనం మంచి చేసాం కాబట్టి ఈరోజు మన ప్రజలు మాట ఇచ్చారు.
అదే
మంచి చేస్తామని చెప్పేసి
నువ్వు ప్రతి ఒక్కటి పుట్టలో పెరగాలి అంతే ఈ ఊర్లోనా.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తాను.